దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ప్రతిరోజు దేవుని మహాకృపను బట్టి దేవుడిచ్చిన ప్రేరణతో అందిస్తున్న సందేశాలు మీరు వింటూ ఆత్మీయంగా బలపడుతూ ఉన్నారని మీరు పెడుతున్న కామెంట్ల ద్వారా నాకు అర్థమవుతూ ఉంది. ఎంతమంది అయితే ఈ మాటలు వింటూ ఉన్నారో వారు దీవించబడుతూ ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మాటలు మనం విందాం. ఆదికాండం 18వ అధ్యాయం 14వ వాక్యాన్ని చదువుతున్నాను. శ్రద్ధతో అందరూ ఆలకించండి. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ప్రియులారా, సాక్షాత్తు ఈ మాటలు ప్రభువే పలుకుతూ ఉన్నాడు అబ్రహాము మరియు శారాతో. అబ్రహాము శారా బహుకాలము గడిచిన వృద్ధులైపోయారట. దేవుడు వారిని దర్శించి మీకు సంతానాన్ని ఇవ్వబోతూ ఉన్నాను, మరి ఇంతకాలం మీ జీవితంలో ఒక లోటు మీరు చూశారు, ఆ కొదువ ఏదైతే ఉందో దాన్ని నేను పోడ్చబోతూ ఉన్నాను. ఇంతకాలం మీరు ఎదురు చూసిన ఆ దీవెన, ఆ సంతానాన్ని నేను మీకు ఇవ్వబోతూ ఉన్నానని ప్రభువు మాట్లాడినప్పుడు శారా అట నవ్వుకుందట. ఎందుకు నవ్వుకుంది అంటే 12వ వచనం, శారా నేను బలము ఉడిగిన దాననైన తరువాత నాకు సుఖము కలుగున, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను అంటుంది. దేవుడు ఆ మాటలు పలుకుతున్నప్పుడు నేను మీకు సంతానాన్ని ఇవ్వబోతున్నాను, నేను మీ జీవితంలో కార్యం చేయబోతున్నాను, దేని కొరకైతే మీరు ఎదురు చూశారో అది నేను మీకు ఇవ్వబోతున్నానని ప్రభు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలను వాళ్ళు విశ్వసించలేకపోయారు, నమ్మలేకపోయారు. కారణం ఏంటి అంటే అబ్రహాము కానీ శారా కానీ వారు ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూసుకున్నారు. నేను గర్భము ఉడిగిపోయిన దానను కదా అని తన గురించి తాను అనుకుంది. నా యజమానుడు అంటే నా భర్త కూడా వృద్ధుడు కదా, ముసలివాడు కదా అని అనుకుంది. అంటే వారు ఉన్న పరిస్థితులు చూసుకొని దేవుని కార్యం వాళ్ళ జీవితంలో జరగదు అని వాళ్ళు అలాగ మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్రియులారా, ఈరోజు చాలామంది జీవితాల్లో ఇదే జరుగుతుంది. దేవుడు మీ సమస్యలను పరిష్కరిస్తానని చెప్తున్నాడు, మీ శరీరంలో ఉన్న రోగాన్ని తొలగిస్తానని చెప్తున్నాడు, మీ సమస్యకు ఒక చక్కని పరిష్కారాన్ని చూపిస్తానని చెప్తున్నాడు, మీ అప్పులన్నీ పోవడానికి ఒక దారి చూపిస్తానని చెప్తున్నాడు. కానీ చాలామంది అనుకునే ఒక మాట ఏంటంటే, మాకెక్కడ దారి లేదు కదా, మేము ఈ సమస్యల నుంచి బయటపడే మార్గం లేదు కదా అని వారున్న పరిస్థితులను బట్టి దేవుని శక్తిని అంచనా వేస్తా ఉన్నారు. దేవుడు ఆ రోజు అబ్రహాము శారాతో మాట్లాడిన మాటలే ఈరోజు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మన శక్తిని చూసుకోనో, మన బలాన్ని చూసుకోనో, మన జ్ఞానాన్ని చూసుకొనే ప్రభు కార్యాలు చేస్తానని చెప్పట్లేదు. ఆయన బలం, ఆయన జ్ఞానం, ఆయన శక్తి ద్వారా మన జీవితాల్లో కార్యాలు జరిగిస్తానంటున్నాడు. ఆయన మన కోసం ఏదైనా చేయగలుగుతాడు. ఒక్కటి మన హృదయంలో సందేహం లేకుండా నా దేవుడు కార్యాలు జరిగిస్తాడు. నా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, నా రోగం ఎంత గొప్పదైనప్పటికీ, నా అప్పు తీర్చలేనిదైనప్పటికీ, నేను బయటపడే మార్గం లేనప్పటికీ నా దేవుడు కార్యం జరిగిస్తాడు అన్న అచంచలమైన విశ్వాసమే నీ జీవితంలో కార్యం జరగడానికి దేవునికి దారి చూపిస్తుంది. కాబట్టి పరిస్థితులు అనుకూలంగా లేవు కదా, దేవుడు ఎలా చేస్తాడు, ఇది ఎలా సాధ్యమని నువ్వు అనుకోవద్దు. నా దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి నువ్వు విశ్వాసం ఉంచితే నమ్మిన నీకు కూడా సమస్తము సాధ్యమవుతాయి. ఇశ్రాయేలు ప్రజలు కూడా కనాను దేశాన్ని వేగు చూడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అనుకున్న మాటలు మనకు గుర్తొస్తాయి. వాళ్ళు అనుకున్నారు, ఆ ప్రాంతాన్ని మనం జయించలేం, ఆ రాజ్యాన్ని మనం స్వాధీనపరుచుకోలేం, ఆ శత్రువులను మనం ఓడించలేం. ఎందుకంటున్నారు? వాళ్ళ బలాన్ని వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళ జ్ఞానాన్ని చూసుకున్నారు. ఏమండి, అంతకాలం నడిపించబడ్డారు కదా, వాళ్ళ జ్ఞానంతో వాళ్ళ బలంతో నడిపించబడ్డారా? లేదు కదా, దేవుడే వారిని నడిపించాడు. ఇంతకాలం కాపాడిన దేవుడు ఇక ముందు కూడా కాపాడతాడు. ఇంతవరకు జయమిచ్చిన దేవుడు ఇక ముందు కూడా జయాన్ని అనుగ్రహిస్తాడు. ఇంతవరకు పోషించిన దేవుడు ఇక ముందు కూడా పోషిస్తాడు అని ఎందుకు నమ్మలేకపోయారు? ఎందుకు విశ్వాసం ఉంచలేకపోయారంటే ఒకటే కారణం, అప్పుడు వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు అలా ఆలోచించుకున్నారు. దేవుని వైపు చూడలేదు, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు అలా ఆలోచించుకున్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయో మీరు ఆ పరిస్థితుల వైపు చూసి కృంగిపోవద్దు. ఇది ఎలా జరుగుతుంది అనే మాట మీ నోట రానివ్వద్దు. నా దేవుడు మీకోసం ఏదైనా చేయగలడు, ఎంత దూరమైనా వెళ్ళగలడు. ఏమండి, మన కోసం మహిమను వదిలిపెట్టిన దేవుడు, తండ్రిని వదిలిపెట్టిన దేవుడు, మహిమను ఘనతను సమస్తాన్ని వదిలిపెట్టి మట్టి పురుగులమైన మన కోసం ఈ భూమి మీదకు దిగి వచ్చిన దేవుడు మన కోసం ఇంకేమీ చేయలేడంటారా? మన కోసం అంత దూరం దిగి వచ్చిన దేవుడు ఏదైనా మన కోసం చేయగలుగుతాడు. కాబట్టి సందేహం ఉంచొద్దు, అవిశ్వాసం చూపొద్దు, మీ పరిస్థితుల వైపు చూసి కృంగిపోవద్దు. నా దేవుడు త్వరలోనే మీ జీవితంలో కార్యాలు జరిగించబోతూ ఉన్నాడు. ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈ శుభవేళ మీరు మాతో మాట్లాడిన మాటలన్నిటి కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మా పరిస్థితుల వైపు మేము చూసుకొని కృంగిపోతూ ఉన్నాం ప్రభువా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. మనుషులుగా మాకు అయా అసాధ్యమైనవి ఎన్నో ఉన్నవి, కానీ నీవైతే సమస్తము చేయగలిగిన దేవుడవై ఉన్నావు. నీ యందు విశ్వాసముంచి విశ్వాసము ద్వారా విజయాలు పొందుకున్నట్లు మా అందరికీ కృప దయచి, ఈ మాటలు వింటున్న బిడ్డల జీవితాలు ఏ ఏ శోధనలు, కలతలు, అనారోగ్యాలు, బలహీనతలు, అప్పుల బాధలు, ఏ ఏ సమస్యలు గుండా ప్రయాణం చేస్తూ ఉన్నారో యేసు నామములో నీ సమాధానం వారికి కలుగునుగాక ప్రభువా. సమృద్ధి అయిన దేవుని అనుగ్రహించి ఈ రోజంతా మా పనుల్లో తోడయుండి సహాయం చేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.